కార్తీక పౌర్ణమిని దేవ దీపావళి అని కూడా అంటారు. దీనికి ఎందుకు ఇంత విశిష్టత ఉందో తెలుసుకుందాం. దీనికి సంబంధించిన ఒక పురాణ కథ విందాము. అది త్రిపురాసుర సంహారానికి సంబంధించిన కథ. త్రిపురాసుర సంహారం అనేది అజ్ఞానంపై జ్ఞాన విజయానికి సంకేతం. పూర్వకాలంలో తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను బాధించాడు. అతనిని సుబ్రహ్మణ్యస్వామి సంహరించిన తర్వాత అతని ముగ్గురు కుమారులు అయిన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని సంకల్పించారు. వారు బ్రహ్మదేవుని కోసం తపస్సు చేశారు. దీర్ఘకాల తపస్సు ఫలించి బ్రహ్మ సంతోషించి ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోండి అన్నాడు. వారు వినూత్నమైన వరం కోరారు. మాకు మూడు పురాలు ఇవ్వండి బ్రహ్మదేవా. ఒకటి ఆకాశంలో, ఒకటి భూమిపై, ఒకటి పాతాళంలో ఉండాలి. ఒకేసారి ఈ మూడు ఒకే రేఖలో వచ్చినప్పుడు, ఒక యోధుడు ఒకే బాణంతో వాటిని ధ్వంసం చేయగలిగితే మాత్రమే మేము మరణిస్తాం అని వరాన్ని కోరుకున్నారు. బ్రహ్మ ఆ వరాన్ని అనుగ్రహించాడు. విశ్వకర్మ మూడు అద్భుతమైన నగరాలు నిర్మించాడు. స్వర్ణపురం ఆకాశంలో, రజతపురం భూమిపై, తామ్రపురం పాతాళంలో ఉంటాయి. ఈ మూడు పురాలు కలసి త్రిపురాలు అయ్యాయి. వాటికి యజమానులైన రాక్షసులు త్రిపురాసురులు. వరప్రభావంతో వారు అజేయులయ్యారు. దేవతలను, ఋషులను వేధించారు. లోకాలు కలవరపడ్డాయి. ఆపదలో ఉన్న దేవతలు శరణాగతులై మహాదేవుడిని ప్రార్థించారు. శివుడు త్రిపురాంతకుని రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు శివునికి ఆ రాక్షసులను సంహరించడం తన కర్తవ్యంగా తోచింది. ఆ రాక్షస సంహారం కోసం దేవతలు శివుని కోసం కోసం ఒక మహారథాన్ని నిర్మించారు. భూమి రథంగా మారింది. సూర్యుడు చంద్రుడు రథచక్రాలుగా మారారు. బ్రహ్మ శివునికి రథసారథిగా అయ్యాడు. మహావిష్ణువు బాణతంత్రంగా, అగ్ని బాణం తలగా, వాయువు ధనుస్సు తాడుగా, మేరుగిరి ధనుస్సుగా, శివుడి దృష్టి, బాణం శక్తిగా మారాయి. త్రిపురాలు ఒకే రేఖలో కలిసిన క్షణం వచ్చింది. మూడు పురాలు అలా ఒకే సరళరేఖలో వచ్చినప్పుడు ఈ దివ్య ఆయుధం పాశుపతాస్త్రంగా మారింది. శివుడు ఆ రాక్షసులతో యుద్ధంలో ఆ ఒక్క బాణాన్ని వదిలాడు. ఆ ఒక్క బాణం మూడు పురాలను భస్మం చేసింది. త్రిపురాసురులు సంహరించబడి శివ కరుణతో మోక్షం పొందారు. ఈ మహాసంఘటన త్రిపురాసుర సంహారం గా ప్రసిద్ధి చెందింది. ఆ తరువాత శివుడు త్రిపురాంతకుడు, త్రిపురసంహారిగా పూజింపబడినాడు. ఇది కేవలం దేవ, దానవుల యుద్ధ కథ కాదు. మానవునిలోని అహంకారం, కామం, క్రోధం అనే మూడు అంతర్ముఖ పురాల నాశనానికి ఇది ప్రతీక.
అందుకే త్రిపురాసుర సంహారం అనేది అజ్ఞానంపై జ్ఞాన విజయం, అహంకారంపై ఆత్మజ్ఞానం సాధనకు చిహ్నం. కార్తీక పౌర్ణమి రోజున శివుడు త్రిపురాసురులను సంహరించాడు. ఆ రోజునే త్రిపురార్చన మహోత్సవం లేదా దేవ దీపావళిగా వేడుకలు జరుగుతాయి. జ్ఞానం అనే బాణంతో అహంకారపు త్రిపురాలను దహనం చేయగలిగితే మనలోని శివత్వం వెలుగుతుంది అని ఈ దివ్యగాథ మనకు చెబుతుంది. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.